తమిళ ఇండస్ట్రీలో మాత్రమే కాదు, దేశవ్యాప్తంగా ఈ మధ్య చర్చనీయాంశంగా మారిన సంఘటన కరూర్లో నటుడు విజయ్ నిర్వహించిన ప్రచార సభలో చోటు చేసుకున్న దుర్ఘటన. భారీగా తరలివచ్చిన అభిమానుల రద్దీ కారణంగా అక్కడ ఏర్పడిన తొక్కిసలాటలో నలభై మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. ఈ విషాదం తమిళనాట మాత్రమే కాదు, ఇండియన్ వైడ్గా హాట్ టాపిక్ అయింది. అందరి మనసులను కదిలించింది. అయితే ఈ ఘటనపై ఎక్కువ మంది ప్రముఖులు మౌనంగా ఉండగా నటి శృతి హాసన్ మాత్రం నేరుగా తీవ్రంగా స్పందించినట్లు ప్రచారం జరుగుతోంది. శృతి హాసన్ తన సోషల్ మీడియాలో చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు పెద్ద దుమారం రేపుతున్నాయని వార్తలు వైరల్ అవుతున్నాయి. ఒక జోకర్ సర్కస్ కి వెళ్లడం వల్ల ఇంత ఘోరం జరిగిందంటే సమాజం ఎక్కడికి వెళ్తుందో అర్థం చేసుకోవాలి అంటూ ఆమె పోస్ట్ చేసిందంటూ సోషల్ మీడియాలో కొన్ని కమెంట్స్ కనిపిస్తున్నాయి. అయితే ఈ కోట్ విజయ్ పైనే వ్యంగ్యంగా చేసిందా అనే అనుమానాలు కూడా వస్తున్నాయి. అక్కడ విజయ్ పేరు పెట్టకుండా సర్కస్ కు వచ్చారు, జోకర్ ఉన్నాడంటూ శృతి హాసన్ సెటైర్లు వేసిందంటూ ఆమెపై మండిపడుతున్నారు ఫ్యాన్స్. ఈ మధ్య రాజకీయ రంగ ప్రవేశం చేసిన విజయ్ను ఉద్దేశించి శృతి హాసన్ ఈ కామెంట్స్ చేసిందంటున్నారు నెటిజన్లు. ఆమెను సోషల్ మీడియాలో విమర్శిస్తూ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు కొంతమంది నెటిజన్లు మాత్రం శృతి అభిప్రాయాన్ని సమర్థిస్తున్నారు. ప్రజల ప్రాణాల కంటే ప్రచారం ముఖ్యమా అంటూ వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. ఈ సంఘటనతో రాజకీయ నాయకుల సభల భద్రతా ఏర్పాట్లపై కూడా కొత్త చర్చ మొదలైంది. సినీ పరిశ్రమలోని కొందరు మాత్రం ఇరు వర్గాలు శాంతంగా వ్యవహరించాలని సూచిస్తున్నారు. ఒక విషాదం గురించి మాట్లాడేటప్పుడు మన మాటలు మరీ కఠినంగా ఉండకూడదు, అదే సమయంలో ప్రజల భద్రతపై నిర్లక్ష్యం కూడా ఉండకూడదు అంటూ కొందరు అభిప్రాయపడుతున్నారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో అంతా శృతి వ్యాఖ్యలు, విజయ్ అభిమానుల కౌంటర్స్, రాజకీయ విశ్లేషకుల అభిప్రాయాలతో నిండిపోయింది. మొత్తానికి కరూర్ ఘటన రాజకీయంగానే కాకుండా సినీ రంగాన్ని కూడా కుదిపేసింది. విజయ్ భవిష్యత్ రాజకీయ ప్రస్థానంపై ఇది ఎంతవరకు ప్రభావం చూపుతుందో చూడాలి. కానీ ఒక విషయం మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది. ప్రజల ప్రాణాల కంటే ఈ ప్రచారం, ప్రతిష్ట ఏదీ గొప్పది కాదు. ఈ సంఘటన తర్వాత రాజకీయ నాయకులు, సినీ ప్రముఖులు ప్రజాసభల భద్రతపై మరింత జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం స్పష్టంగా కళ్ల ముందు కనిపిస్తుంది. దీనిపై ఇటు విజయ్ టీవీకే, అటు అధికారిక డీఎంకే పార్టీలు రాజకీయ విమర్శలు చేసుకుంటున్నాయి. మరోవైపు చనిపోయిన కుటుంబాలతో వీడియో కాల్లో పరామర్శించి వాళ్లకు అండగా ఉంటానని విజయ్ చెప్పాడు. ఇప్పటికే చనిపోయిన కుటుంబాలకు ఇరవై లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించాడు విజయ్.